డిమాండ్ వుడ్ బి కేంద్ర బలగాల చేత, కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగించాలి అన్నది డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్తోనే కోర్టుకు కూడా ఆశ్రయించడం కూడా జరుగుతుంది.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి పనులు ఎప్పుడన్నా చేస్తుంటే కేంద్ర బలగాలను పిలుచుకొచ్చి ఎలక్షన్లు ఆడతాం, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందినో లేకపోతే టీచర్లను తీసుకొచ్చి ఎన్నికల ప్రక్రియ నడుపుతాం, ఇవన్నీ చేసుంటే ఈ దేశానికి ఆదర్శంగా ఉండేవాడు. మైండ్ చెడిపోయింది, చిన్న మెథడు చితికిపోయింది. మొన్న జరిగిన ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో ఉన్నటువంటి కొద్ది గొప్ప బుర్ర కూడా సాందం పోయింది. దయచేసి అతన్ని ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో టెస్ట్ చేయించండి. ఆ పిచ్చోడు అడిగినటువంటి, పిచ్చోడు చెప్పినటువంటి క్వశ్చన్లకు మమ్మల్ని సమాధానం అడిగితే మేము చెప్పలేం. ఎవడన్నా మంచి డాక్టర్ని అడిగితే కనుక ఆయన అడిగినటువంటి క్వశ్చన్లకి ఆ డాక్టర్లు ఈయన ఎందుకు ఏమి డిజార్డర్ వచ్చింది, ఈయనకి ఏ రకంగా మైండ్ చెడిపోయింది, ఈయనకి ఏ రకంగా షాకుల మీద షాకులు ఈ రాష్ట్ర ప్రజలు ఇస్తున్నారు, మీరు కనుక మంచి మెంటల్ డాక్టర్ని ఎవరన్నా అడిగితే పక్కగా చెప్తారు. నేనైతే అంత నాలెడ్జ్ లేదు నాకు ఆ మెంటల్ పేషెంట్ల మీద, నేను చెప్పలేను.